హరిఓం సాయి. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. Challenging weight loss program twenty five days twenty second day program run నడుస్తుంది. ఆరోగ్యంగా బరువు తగ్గడం. ముందుగా సుఖాసన, long inhale long exhale and next standing position Tadasana, left right stretching movement twenty five, left twenty five, right twenty five and slow movement. ఇది టూ మినిట్స్ బ్రేక్ తీసుకుంటూ twenty five time twenty five two minutes చేయగలగాలి. బ్రీత్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎక్కడ కూడా బ్రీత్ మిస్ అవ్వకుండా చూసుకోవాలి. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ. నెక్స్ట్ అయితే ఈ రోజు నుంచి అంటే twenty second end day ending డేస్లో చేయవలసిన విధానం, ముందుగా అర్ధచక్ర పాదహస్తాసన స్లో మూమెంట్ ఒక థర్టీ మూమెంట్ చేయాలి. స్లో మూమెంట్ ఈ విధంగా స్లో మూమెంట్. సో తర్వాత ఆ ట్వంటీ మినిట్స్ చేసిన తర్వాత పోస్ట్ హోల్డ్ ఒక ఫైవ్ సెకండ్స్, మళ్ళీ అగైన్ బ్యాక్ ఫార్వర్డ్ ఒక ఫైవ్ సెకండ్స్, మళ్ళీ అగైన్ మూమెంట్. ఈ విధంగా మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత పోస్ట్ హోల్డ్ చేయడం కూడా ఇంపార్టెంట్. పోస్ట్ హోల్డ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. బ్రీత్ తీసుకోవడం, బ్రీత్ వదలటం చూస్తారు కదా, పోస్ట్ హోల్డ్, మళ్ళీ again moment to back forward ఒక ఫైవ్ సెకండ్స్, మళ్ళీ again continue five seconds post hold. So ఈ విధంగా పోస్ట్ హోల్డ్ అండ్ మూమెంట్ చేస్తున్నప్పుడు ఇంటర్నల్గా మజిల్ ఎక్స్పెండింగ్, ఫ్యాట్ కంటెంట్ ఈ రెండు ఎప్పుడైతే కదులుతూ ఉంటుందో ఫ్యాట్ బర్న్ అవుతూ ఉంటుంది. స్టాండర్డ్ వెయిట్ లాస్ అండ్ మళ్ళీ అగైన్ వెయిట్ ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుంది, అంటే వెయిట్ పెరగకోకుండా బరువు పెరగకోకుండా బ్యాలెన్స్ అవుతుంది. సో ఆఫ్టర్ కొంచెం రిలాక్స్, జస్ట్ మళ్ళీ ఈ విధంగా జస్ట్ రిలాక్స్ అవ్వాలి. ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్ కంటిన్యూ చేసిన తర్వాత జస్ట్ మళ్ళీ రిలాక్స్ అవ్వాలి. మళ్ళీ again slowly inhale exhale and start continue same posture movement. మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఓవరాల్గా only back forward and front forward, back stretch and front stretch five minutes to break తీసుకోవాలి. మళ్ళీ again five minutes to continue చేయాలి. ఈ విధంగా టెన్ మినిట్స్ చేయాలి, టెన్ మినిట్స్. సో ఎక్కడా కూడా ఫాస్ట్గా చేయొద్దు, స్లో స్ట్రెచ్ మూమెంట్. మనం ఎప్పుడైతే ఈ విధంగా చేస్తామో అబ్డమన్కి, హిప్కి, బ్యాక్ మజిల్కి, షోల్డర్స్కి అండ్ థైస్కి మంచి మించి లాస్. ఇక ఆఫ్టర్ కాంప్లిమెంటరీ పోస్టర్ అండ్ పశ్చిమోత్తాసన్ స్లోగా చేయాలి. ఇది కూడా టెన్ మినిట్స్. ఒకవేళ ఎక్కువ స్ట్రెయిన్ అనిపించింది అనుకోండి, thirty thirty ten rounds, thirty thirty ten rounds ఈ విధంగా స్లో మూమెంట్, ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు. సో మళ్ళీ రిలాక్స్ అవ్వాలి. జస్ట్ ఒక ఫైవ్ రౌండ్స్ చేసిన తర్వాత relax, breathe in breathe out and మళ్ళీ అగైన్ కంటిన్యూ. ఎందుకంటే ఇన్ని డేస్ మనం చేసుకుంటూ వచ్చిన పోస్టర్స్కి బాడీలో ఎక్కడ కూడా బ్లాక్స్ అంటే సైడ్ ఎఫెక్ట్ రాకోకుండా చేయటం. అలా ఆ విధంగా టెన్ మినిట్స్ చేసిన తర్వాత మళ్ళీ అగైన్ కంటిన్యూ శవాసనంలో లెగ్ ఫోల్డ్ చేసి stomach fold one leg and forehead knee joint touch ఈ విధంగా. ఇది left twenty five right twenty five fifty చేయాలి. ఇది కూడా సేమ్, మళ్ళీ రిలాక్స్ Breathe in, breathe out. Long inhale, long exhale. Again continue after one minute. ఈ విధంగా fifty fifty, left twenty five, right twenty five, break తీసుకుంటూ కంటిన్యూ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయాలి. స్లోగా చేయాలి. బ్రీత్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. బ్రీత్ చాలా ఇంపార్టెంట్. బ్రీత్ మట్టికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎండింగ్ డేస్లో మనం ఈ కాంప్లిమెంటరీ పోస్ట్ అనేది చాలా important. After then relax ten minutes. Hari Om Sai.